చెప్పమంటున్నారు ఆయన.
నా అభిప్రాయం అంటే ప్రజల అభిప్రాయం, నా అభిప్రాయం. అర్జీలు ఇస్తా ఉన్నారు. ఏదైతే అర్జీలు ఇస్తున్నారో దాన్ని ఈ అధిష్టానం ముందు పెడతాం. తర్వాత నిర్ణయం
సార్, రైతులకు యూరియా అందించ సార్ రైతులకు యూరియా అందించలేని చంద్రబాబు దేనిలోనైనా దూకాలి అని జగన్ వ్యాఖ్యానించారు. దాని మీద మీరు ఏమంటారు?
అచ్చెన్నాయుడు గారినే బావిలో దూకమన్నాడు.
మానసికంగా ఇబ్బంది పడుతున్న ఆయన ఇందులో దూకాలేమో అనుకున్నాను. ఎందుకంటే ఆయన మానసిక ఇబ్బంది, మానసిక అయితే మీరు అంటున్నారు ఆయన మొన్న విజయవాడ వరదలు వచ్చినప్పుడు వచ్చాడు, కోటి రూపాయలు ప్రకటించాడు, ఎవరికి ఇచ్చాడండి? అవి మనం ప్రశ్నించాము. అలాగే ఇప్పుడు మన నేపాల్లో రెండు వందల పదిహేను మంది ఇరుక్కున్నారు, ఇబ్బంది పడ్డారు రావడానికి. కనీసం ఒక్క స్టేట్మెంట్ అన్న ఇచ్చేదానికి అతను మానవత్వం ఉండాలి కదా.
సార్ కౌలు కౌలు రైతు కౌలు రైతులండి సార్, కౌలు రైతుకి ప్రభుత్వం అసలు రుణాలు అది ఇవ్వట్లేదు. దానికి ఏదన్నా అసలు సూచన ఉందా? ఇప్పుడు ఎరువుల గురించి మాట్లాడుతున్నారు తప్ప అసలు రైతుకి ఇవ్వట్లేదు.
కౌలు రైతులు ఖచ్చితంగా దాన్ని పరిగణలో తీసుకుని దానికి
బ్యాంకు రుణాలు ఇవ్వడానికి ముందుకు రావట్లేదు సార్ రైతు.
అదే జీవో నెంబర్ చెప్పండి. ఆ జీవో జీవో నెంబర్ చెప్పండి.
సత్యబాబు గారు ఆ జీవన చెప్పండి.
సార్ మీరు క్లారిటీ ఇవ్వలేదు కాదు కదా, మీరు క్లారిటీ ఇవ్వలేదు. రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో కలిపితే బాగుంటుంది అనుకుంటున్నారా లేదా?
రానుంది అర్జీలు బాగుంటది అనుకుంటే రాజమండ్రి అటు కలపమన్నా మండపేట ఎవరు అర్జీలు వాళ్ళు ఇస్తున్నారు, ఎవరు అభిప్రాయాలు వాళ్ళు చెప్తున్నారు.
అసలు రాసినప్పుడు రాజమండ్రి ఉండేది, రాజమండ్రి వెళ్ళిపోయింది.
సో సో ఇంకా ప్రజల ప్రజల అభిప్రాయం నా అభిప్రాయం, ప్రజలు అర్జీలు ఇస్తున్నారు, చూద్దాం. అది ఇప్పుడు వరకు కలపాలి కలపాలని అర్జీలు వస్తున్నాయి. సో ఒకరిద్దరు కూడా ఇక్కడ ఉంచమని అర్జీలు అది చూసిన తర్వాత ప్రజల అభిప్రాయం మేరకి అదే దృష్టికి తీసుకెళ్తాం.
సార్ ఇప్పుడు భవన
అందరం ఆ చర్చ జరిగినప్పుడు జనం అభిప్రాయం ఎలా ఉందని చెప్తారు.
భవన నిర్మాణ కార్మికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు గవర్నమెంట్ రాకముందు చేసిన హామీలు, ఇచ్చిన హామీలు ఇప్పుడు నెరవేర్చటం లేదన్న ఆందోళన. మీరు ఏమంటున్నారు?
అదే భవన నిర్మాణ కార్మికులు వాళ్ళు ఏదైతే పథకాలు డూప్లికేషన్ పేరుతో గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు పథకాలన్నీ ఆపివేయడం జరిగింది. అయితే అది ఆల్రెడీ ఫైనాన్స్ అప్రూవల్ కోసం మేము పంపించాం. ఏదైతే ఆ ఈ డూప్లికేషన్ పేరుతో నివారించి కొన్ని పథకాలు ఫైనాన్స్ అప్రూవల్ కోసం పంపించాం. అతి త్వరలోనే ఫైనాన్స్ అప్రూవల్ అయ్యి మళ్ళీ తిరిగి వస్తుందని ఆశిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఈ వన్ పర్సెంట్ సెస్ అనేది ఓన్లీ అర్బన్ లోనే కలెక్ట్ అవుతా ఉంది. మరి దాన్ని రూరల్ లో కూడా ఇంప్లిమెంట్ చేయాలి. పది లక్షలు దాటిన ప్రతి బిల్డింగ్ కి కూడా సెస్ కట్టవలసిన పరిస్థితి ఉంది. మరి అది కట్టట్లేదు. ఇది కూడా మేము ఒకసారి దాన్ని గణనీయంగా ఈ యొక్క ఫండ్స్ రేజ్ చేయడానికి ఇవన్నీ చర్యలు తీసుకుంటాం. రానున్న కలెక్టర్స్ మీటింగ్ లో కూడా మాట్లాడి మరి బీఓసీ ఫండింగ్ ఏదైతే ఉందో ప్రజెంట్ పన్నెండు వందల కోట్లు, గతంలో నాలుగు వేల కోట్లు ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటు ప్రకారం డైవర్ట్ చేసేయటం, వేరే పథకాలు వేరే వ్యవహారాలు డైవర్ట్ చేసేసి ఇప్పుడు పన్నెండు వందల కోట్లు వచ్చింది.
అది దాన్ని గణనీయంగా పెంచి వెను వెంటనే దాన్ని ఆల్రెడీ ఫైనాన్స్ అప్రూవల్ పంపించాం. కొన్ని పథకాలని ఆ పథకాలని ఫైనాన్స్ అప్రూవల్ అప్రూవల్ అవ్వగానే వాళ్ళ పథకాలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
రాజమండ్రిలో శ్రామిక భవన్ ఒకటి సగం కట్టి ఆపేశారండి పునాదులేసి. మీ హయాంలో అయినా పూర్తి చేస్తారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఏదైతే ఆ భవనం ఉందో అలాంటి భవనాలు ఇంకా చాలా చోట్ల ఉన్నాయి. అన్ని ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయినా కూడా అవి కూడా స్టార్ట్.
సార్, అమెరికా అమెరికా సుంకాలతో రొయ్యలు మొత్తం కోనసీమలో ఎగుమతులు ఆగిపోయాయి కదా, వాళ్ళకి ప్రత్యామ్నాయ రైతులకి ఏదైనా చేస్తున్నారు అసలు? ఆ ప్లానింగ్ ఏమైనా ఉందా
ఖచ్చితంగా దాన్ని అధిగమించడానికి రివ్యూ మీటింగ్ అనేది కూడా ఆర్గనైజ్ చేశారు. దాన్ని సార్ట్అవుట్ చేయడానికి చర్యలు
సార్, కోనసీమలో ఈఎస్ఐ ఆసుపత్రి కానీ ఈఎస్ఐ హాస్పిటల్ చేసి ఆలోచన ఉందండి.
అయితే డిస్పెన్సరీ డిస్పెన్సరీ అనేది పెట్టడానికి మేము ప్రయత్నిస్తున్నాం. అంటే ప్రతి హెడ్ క్వార్టర్స్ లో డిస్పెన్సరీ అనేది పెడుతున్నాం. అయితే ఇది ఈఎస్ఐ కార్డు హోల్డర్స్ ఇరవై వేల మంది దాటి ఉంటే హాస్పిటల్కి అనుమతి ఉంటుంది.
అన్నిటి మీద
కానీ కోనసీమ అంబేద్కర్ జిల్లాలో ఆ పరిస్థితి లేదు. అంటే ఇరవై వేలు లేరు, ఆరు వేలు చిల్లర ఎంత ఉన్నారు. ఇరవై వేలు దాటాలి. అయినప్పటికీ హెడ్ క్వార్టర్స్ లో ప్రతి చోట కూడా డిస్పెన్సరీ అనేది ప్లాన్ చేస్తాం.
సార్, ఆటో కార్మికులకి ఆటో కార్మికులు పదిహేను వేలు రూపాయలు వేస్తానంటున్నారు కదా, అందులో ఏమైనా నిబంధనలు ఉన్నాయా, ఏమైనా ఉన్నాయా?
దాని దానికి మీ యొక్క డేటా అంతా అక్కడ ఉంది. దాని ప్రకారమే మీకు వేరే ఆంక్షలు లేకుండా పదిహేను వేలు పదిహేను వేల రూపాయలు తెస్తామని చేస్తాను ఆటో కార్మికులు.
మా ఓటుకి మార్చుకోవచ్చు
సార్, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చాలా విమర్శలు వస్తున్నాయి.
నేను ఒక నిమిషం టాపిక్ డైవర్ట్ అవుతుంది.
సార్. రాష్ట్ర సార్ మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు రాష్ట్రంలో కొత్తగా పాలసీలు కార్మికులకి ఉపయోగపడే పాలసీలు ఏమైనా తీసుకొస్తారా?
ఖచ్చితంగా ఆల్రెడీ అమెండ్మెంట్స్ కొన్ని జరగటం, పది దినాల్లో అమెండ్మెంట్స్ కొన్ని వెసులుబాటు ఇవ్వడం జరిగింది. అంటే నలభై ఎనిమిది గంటల వారంలో నలభై ఎనిమిది గంటలు పని చేయవలసింది రోజు కొట్టి ఓటీతో ఒక పన్నెండు గంటలు పని చేయొచ్చన్న వెసులుబాటు ఒకటి. అలాగే రోజుకి ఎనిమిది గంటల నుంచి పది గంటలు పెంచడం జరిగింది. అంటే వాళ్ళు ఆ పది గంటలు నాలుగు నాలుగున్నర రోజుల్లో పని చేసుకుని మిగతా రోజులు లీవ్ తీసుకునే పరిస్థితి ఇటు ఫ్యాక్టరీ యాజమాన్యానికి ఇటు కార్మికులకి కూడా ఆ వెసులుబాటు ఇవ్వడం జరిగింది. ఆ ఓవరాల్ గా ఇంటర్ వారంలో అంటే క్వార్టర్లీ నూట నలభై ఎనిమిది నూట నలభై నాలుగు గంటలు. ఆ పని దినాలు మాత్రం పెంచలేదు, ఆ గంటలు మాత్రం పెంచలేదు. ఓన్లీ రోజు పనిచేసి గంటలు ఎనిమిది గంటలు ఉంటే ఇప్పుడు పది గంటలు చేశారు.
సార్, ఇది చేయాలంటే మళ్ళీ నైన్టీన్ ఫార్టీ ఎయిట్ ఫ్యాక్టరీస్ యాక్టే మార్చాలి కదా. అది చేశారు, అయిపోయింది.
అది అమెండ్మెంట్ చేశారు, అమెండ్మెంట్ అయ్యింది, ఇప్పుడు అసెంబ్లీలో ప్రవేశపెట్టారు.
సార్? మంత్రి మంత్రి మంత్రులకి ఇచ్చే ర్యాంకులు, పనితీరు మీద ఇచ్చే ర్యాంకుల్లో ఆఖరి ర్యాంక్ ఎప్పుడు మీకే ఉంటుంది. దాని మీద విమర్శలు వస్తుంటే అంటే ఎందుకు బహిర్గతం చేస్తున్నారు అంతర్గతంగా ఉండాల్సిన ర్యాంకింగ్?
ఆఖరి ర్యాంక్ ఎక్కడుందండి?
అంటే ప్రతి దాంట్లో మంత్రివర్గ పునరావాస సుభాష్ గారిని తీసేస్తారు అనే అనే ఆరోపణలు ఎందుకు వస్తున్నాయండి అసలు?
నాకు రాజకీయ మిత్రులు ఎక్కువ, రాజకీయ శత్రువులు ఎక్కువ. దాని మీద వైసీపీ వైసీపీ నుంచి వచ్చాను కాబట్టి ఆ మిత్రులల్లా శత్రువులు అయ్యారు. మా పార్టీలో కూడా ఒకరిద్దరు ఉంటారు కదా.
వాళ్ళే ట్రోల్ చేస్తున్నారు.
అనుకూల అనుకూల శత్రువులు కూడా ఉన్నారు.
ఈ మూడింట్లో ఇవ్వచ్చు. ఏదేమైనప్పటికీ మీరు అన్నమాట ఉపసంహరించుకోవాలి. ఎందుకంటే నేను ఎప్పుడు మంత్రి లిస్టులో లాస్ట్ లేదు. ఫైల్స్ మూమెంట్ లో
అంటే పేపర్లో వచ్చిందండి, మేము సొంతంగా చెప్పట్లేదండి.
ఫైల్స్ మూమెంట్ లో ఒకనొక టైంలో లాస్ట్ రావడం వాస్తవం. ఫైల్స్ మూమెంట్ లో అది ఫైల్స్ మూమెంట్ లో కొన్ని కొన్ని ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఫ్లిప్కార్ట్ ఉంది. ఆ ఫ్లిప్కార్ట్ లో నైట్ పన్నెండు రెండు గంటల వరకు అనుమతి ఇమ్మని, లేడీస్ కి అనుమతి ఇమ్మని గిగ్ వర్కర్స్ కి అప్లికేషన్ పెట్టారు, మాకు అర్జీ పెట్టడం జరిగింది. సో అది ఇవ్వాలి అంటే ఆ ఇది హోంశాఖ పర్మిషన్ కూడా ఉండాలి. సో అది లేట్ అవ్వడం జరుగుతుంది. అలాంటి కొన్ని కొన్ని నిర్ణయాలు రెండో దాంట్లో తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ఫైల్ మూమెంట్ లేట్ అయ్యి ఉండొచ్చు. కానీ మొన్న దాంట్లో నేను పెంచుకున్నాను. ఓవరాల్ గా అయితే ర్యాంకుల విషయంలో అయితే జిల్లాలో ఇన్ఛార్జ్ మినిస్టర్స్ లో ఫస్ట్ నేనే వచ్చాను మన కృష్ణా జిల్లా.
యాక్చువల్గా మీరు కరోనాలో బాగా సర్వీస్ చేశారు, కోనసీమలో మన పేరు ఉంది.
అయితే
ఈ మినిస్టర్ల విషయంలో మా ఫాదర్ చెప్పినట్టు వెనకబడినట్టు ప్రచారం చాలా గట్టిగా ఉంది.
అంటే ఫస్ట్ అది ఏడు నెలల్లో ఏడు నెలల్లో నేను రాజకీయం కొత్త, ప్రజాసేవలో ఎప్పటి నుంచో ఉన్నాను కానీ రాజకీయానికి కొత్త. ఏదేమైనప్పటికీ సర్దుకోవడానికి నాకు టైం పట్టింది. అంటే శత్రువులు దుప్పటేసి కొట్టడం, దుప్పటి తీసుకురావడం, శత్రువులు కనపడకపోవడం జరిగింది ఏడు నెలల తర్వాత.
అనుకూల శత్రువులు
సో మీలాంటి రాజకీయ మేధావులు లేకపోతే ప్రెస్ వాళ్ళ సలహాలతో సర్దుబాటు ఏడు నెలలు కనబడటం వాస్తవం. ఏడు నెలల తర్వాత నేను సర్దుకుని కొంతమంది సూచనలు సలహాలు అన్నిటితో సర్దుకుని నిలదొక్కుకోవడం జరిగింది.
మీరు దుప్పటి కొడుతున్నారా?
కోటిపల్లి నరసాపురం రైల్వే లైన్ ఎప్పుడు పూర్తవుతుందండి? ఇప్పుడైనా రైలు ఎక్కువ కనబడతాడు.
ఖచ్చితంగా అయిపోతా ఆ కోటే కాదు, బ్రిడ్జ్ ఏదైతే రోడ్ బ్రిడ్జ్ ఉందో అది కూడా మేము నెక్స్ట్ బడ్జెట్ లో ఆ వాయిస్ వినిపిస్తాం. అది కంప్లీట్ చేయడం కూడా ఈ టర్మ్ లో ఖచ్చితంగా కోట అనేది హరీష్ గారు దాని మీద కృషి చేస్తున్నారు.
జిల్
ఎట్టి పరిస్థితుల్లో కోట అనేది ఈ టైంలో
సార్ మంత్రి గారు, ఇప్పుడు కోనసీమ జిల్లా ఏర్పడింది. కనీసం ఇప్పుడు కూడా అమలాపురం ఇంకా ఆ స్థాయి చిన్న పట్టణ స్థాయి నుంచి జిల్లా కేంద్రంగా అంత రావట్లేదు. ముమ్మిడివరంలో ఎక్కడో దూరంలో పెట్టి పాలన చేస్తున్నారు ఆఫీసులన్నీ. ఏమన్నా శాశ్వత భవనాల మీద ఏమన్నా పెట్టేది ఉంది?
శాశ్వత భవనాలు మేము
దూరంలో మునిగిపోతున్నాయి వర్షం వస్తే.
అయితే ఒక్కొక్కటిగా ఈ ఆల్రెడీ డెవలప్మెంట్ విషయంలో మీరు అన్నట్టు బ్రిడ్జ్లు, ఈదరపల్లి బ్రిడ్జ్ కానీ అవన్నీ శాంక్షన్ చేసి వెను వెంటనే పనులన్నీ, డిగ్రీ కాలేజ్ ఒకటి వచ్చింది, మెడికల్ కాలేజ్, ఇలా రకరకాల డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. Already అరవై డెబ్బై కంప్లీట్ అవుతుంది.
Sir medical college complete అవుతుందంట.
అయితే ఇంచుమించు అరవై డెబ్బై కోట్లతో అభివృద్ధి చేసుకున్నారు. సో ఇంకా టూరిజం స్పాట్ కూడా చూశారు. టూరిజం స్పాట్ కూడా దానికి అప్రూవల్ వస్తుంది ఖచ్చితంగా. అది అప్రూవల్ వచ్చి ఇంచుమించు చుట్టుపక్కల అన్నిటికన్నా పెద్ద టూరిజం స్పాట్ అనేది ఎస్ఎన్ఓకి ప్లాన్ చేసి దాన్ని ముందుకు తీసుకెళ్తాం.
ఓకే సత్యబాబు గారు.
క్యాబినెట్ ర్యాంక్ అని మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ కూడా
ఆయన పోటీ లేదు, ఆయన మీకు పోటీ లేదు.
గత పదిహేను రోజులుగా కూడా మీడియా వాళ్ళు అందరూ కూడా గమనిస్తున్నారు, వైసీపీ వాళ్ళు శెట్టిబలిజలు కాపులోకి వెళ్ళిపోతున్నారు, లేదా ఓసీలోకి వెళ్ళిపోతున్నారు, లేదా గౌడని వస్తుంది, తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూడా మొత్తం శెట్టిబలిజలకు అన్యాయం చేస్తుందని చెప్పి కొంతమంది శెట్టిబలిజ ఫేక్ శెట్టిబలిజలు ysrcp లో ఉన్న కొంతమంది ఫేక్లు ఈ పట్టుకెళ్ళి మొన్న మెమోరాండాలు కూడా ఇవ్వడం జరిగింది. అసలు ఈ పదిహేను రోజుల కింద ఈ గౌడ అనే పేరు రావడానికి కారణం గత ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై మూడులో ysrcp తీసుకొచ్చిన జీవో ఇది. దీన్ని ఐదు కులాలు గౌడ, శెట్టిబలిజ, శ్రీశైల, యాత, ఈడిగ ఐదు మన గౌతులచ్చన్ గారు తీసుకొచ్చింది. దీని ప్రకారం జీవో ఇచ్చారు. కానీ దీన్ని మన చెల్లిమేని వేణు గారు అప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు దీన్ని అమలు అమలుపరచకుండా ఇప్పుడు కొత్తగా మా ఎన్డీఏ కూడా వచ్చిన తర్వాత మొన్న ఒక పదిహేను రోజుల కిందట ఈ జీవో ఉంది కదండి, దాని ప్రకారం సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది. చాలా మంది సెట్టుబల్జీలు కొంతమంది చాలా మంది ఇబ్బంది పడ్డారు. రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ నా దగ్గరికి చాలా మంది వస్తే నేను ఎప్పటినే మా మంత్రి సుభాష్ గారి దృష్టికి తీసుకెళ్ళగానే మేము తీసుకెళ్లిన ఒక వారం రోజుల్లోనే నిన్న సాయంత్రం నిన్న మధ్యాహ్నం నుంచి శెట్టిబలిజని శెట్టిబలిజ అని చెప్పి ఏ కులానికి ఆ కులానికి ఈడిగా ఈడిగా శెట్టిబలిజ శెట్టిబలిజ, శ్రీసేన శ్రీసేన, యాత యాత ఐదు కులాలు కూడా ఎవరి కులం తరఫున కూడా గౌడని లేకుండా ఎవరి కమ్యూనిటీకి వాళ్ళకి సర్టిఫికేట్ ఇచ్చేలాగా కృషి చేసిన ముఖ్యంగా మా మంత్రి సుభాష్ గారికి, అలాగే ఈయన పట్టుకెళ్ళంటే కులంలో ఇంత సమస్య ఉందని దీన్ని ఎమ్మటనే పరిష్కరించడానికి మా యువనాయకుడు నారా లోకేష్ గారికి, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నేను ఈ కార్పొరేషన్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే గీత కులాలు ఎప్పుడు కూడా కలిసే ఉంటాయి. శెట్టిబలిజ, గౌడ, శ్రీసేన, యాత, ఈడిగా గతంలో ఇందాక మా మంత్రి గారు చెప్పినట్టు ఎన్డీఏ కూటమి అప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నప్పుడు ఐదు కులాలు కలిపి మేము ఒకేటే కార్పొరేషన్ ఇచ్చాం. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా కలిసి ఉంటే మేము బలంగా ఉంటామని చెప్పి ఐదు కులాలు ఎడదీసి ఐదు కార్పొరేషన్లు ఇచ్చి ఎవరికి కూడా కుర్చీ టేబుల్ కూడా లేకుండా ఈ ఐదు సంవత్సరాలు కూడా ఒక్క రూపాయి కూడా మాకు ఇవ్వకుండా అన్యాయం చేశారు. కానీ మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ ఐదు కులాలతో ఐదు కార్పొరేషన్లతో పాటు ఈ ఐదు కులాలు కలిసి ఎప్పుడు ఉంటున్నాయి కాబట్టి మన టైంలో కూడా ఒకటే కార్పొరేషన్ ఇచ్చాయని చెప్పి ఐదు కులాలు కలిపి మొన్న మద్యం షాపుల్లో, టెన్ పర్సెంట్ బార్లో టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే తెలంగాణలో కూడా ఈ రిజర్వేషన్ ఉంది కదా అని మీరు అనొచ్చు. తెలంగాణలో ఓన్లీ టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది, కానీ ఆంధ్రప్రదేశ్ లో ఆర్థికంగా ఎదగాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ తో పాటు ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇవ్వడం జరిగింది. అంటే ఇది చిన్న విషయం కాదు. గీత కులాల్లో చాలా మంది ఆర్థికంగా, ఎందుకంటే మాకు ఈ రోజు మూడు వందల నలభై మజ్జి షాపులు వచ్చినాయి, అలాగే ఎనభై ఐదు బార్లు వచ్చినాయి. ఇంచుమించు అంటే మూడు వందల నలభై ఐదు ఇది వంద, ఇంచుమించు నాలుగు వందల అంటే సుమారు మా దాంట్లో అందరూ కూడా తక్కువగా ఉన్నారు కాబట్టి ఏదైనా ఒక షాప్ వస్తే దానికి ఓ నలుగురు ఐదుగురు పార్ట్నర్స్ కింద పెట్టుకుని చేసుకున్నారు. సుమారు ఓ రెండు వేల కుటుంబాలు ఆర్థికంగా ఈ రోజు బలపడడానికి కారణమైన చంద్రబాబు నాయుడు గారికి మేము ఎప్పుడు కూడా గీత కులాల తరఫున మేము రుణపడి ఉంటాం. ముఖ్యంగా ఇందాక మీరు ఇందాక సుభాష్ గారు మీరు వెనకబడ్డారని, ఆయన పనిలో వెనకబడలేదు ఎప్పుడు కూడా, కులంలో ఎప్పుడు కూడా ఆయన రాజకీయానికి తెలుగుదేశం పార్టీలో కొత్త తప్ప రాజకీయానికి కొత్త కాదు. అలాగే ఇందాక మీరు మన ఆయన అన్నారు కరోనాలోనే మంచి సేవలు అందించారు. కరోనాలో కాదు, ఈ రోజు కూడా స్టిల్ ఆయనకు వచ్చిన ప్రతి రూపాయి జీతం కూడా ఒక్క కులానికే కేటాయించి ప్రతి నెల జీతం కూడా మా కమ్యూనిటీలో ఎవరికైనా ఇబ్బంది ఉంటే వాళ్ళకి ఎమ్మటనే ఆయన దగ్గరికి వెళ్ళడం పాపం. మేము ఎమ్మటనే పదివేలు అవని ఇరవై వేలు అవని పిల్లల ఫీజుల్లో కానీ అలాగే హాస్పిటల్లో కానీ ఏ విషయంలో సరే ఎదురుండి ఈ రోజు శెట్టిబలిజలో, ఎందుకంటే మీకు తెలుగుదేశం పార్టీ ఎప్పుడున్నా ఇక్కడ ఏ పార్టీ వచ్చినా బీసీ నుంచి వేరే మంత్రి ఉండేవారు, కాపు నుంచి మంత్రి ఉండేవారు. కానీ మొట్టమొదటిసారి తెలుగుదేశం పార్టీ గుర్తించి ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా శెట్టిబలిజ మంత్రి ఉండాలని చెప్పి గుర్తించి ఆ గుర్తించిన సుభాష్ గారికి మంత్రి వచ్చినందుకు మేము ఎన్డీఏ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడూ కృతజ్ఞతలు తెలుపుకున్నాం. ఎందుకంటే చాలా ఆర్థికంగా ఎక్కువ మంది ఉన్నా సరే వాళ్ళందరినీ కూడా చాలా గుర్తింపు తక్కువ జరిగింది మొన్నటి వరకు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఒక శెట్టిబలిజలే కాకుండా గీత కులాలందరినీ కూడా గుర్తింపిస్తున్నారని ఎన్డీఏ కూటమి తరఫున మేము ఎప్పుడు కూడా కృతజ్ఞతగా ఉంటాం. ఈ వైఎస్ఆర్సీపీ ఈ ఫేక్ బ్యాచ్ అందులో ఉన్న శెట్టిబలిజలు అందరూ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అంటే ఇది జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన జీవో. దాన్ని వారం రోజుల్లో మా సుభాష్ గారు మంత్రి గారు కొత్త జీవో తీసుకొచ్చి ఈ రోజు శెట్టిబలిజలు అందరూ కూడా శెట్టిబలిజ అని పిలిపించుకోవడానికి మంచి జీవో తీసుకొచ్చినందుకు మా సుభాష్ గారికి మేము ఈ మీడియా తరఫున ప్రత్యేక హోదాన్ని తెలుపుతూ రేపు రాబోయే రోజుల్లో మొన్న ఇక్కడ దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహం ఆ రోజు మీరు అందరూ కూడా చూశారు. శెట్టిబలిజలకు ఆరాధ్య దైవమైన ఈ రోజు శెట్టిబలిజ నామకరణం చేసిన దొమ్మేటి వెంకటరెడ్డి గారిది ఇక్కడ విగ్రహం పెట్టాం. అలాగే రేపు రాబోయే రోజుల్లో అమలాపురంలో కూడా మా వాసుదేవ సుభాష్ గారి ఆధ్వర్యంలో ఏదైతే మోడల్ స్కూల్ ఉందో దొమ్మేటి వెంకటరెడ్డి గారి, అక్కడ కూడా దొమ్మేటి వెంకటరెడ్డి గారు చిరస్థాయిగా గుర్తుండిపోయేలాగా మా మంత్రి సుభాష్ గారి ఆధ్వర్యంలో ఇంచుమించు ఒక పదిహేను అడుగుల విగ్రహం దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహం అక్కడ పెట్టడానికి సుభాష్ గారు మేము కూడా కృషి చేస్తున్నాం. అలాగే రాజమండ్రి రామగిరిలో కూడా రామగిరి సెంటర్ లో కూడా రాబోయే రోజుల్లో దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహం పెట్టడానికి ఆల్రెడీ అది కూడా చౌదరి గారి దృష్టిలో పెట్టడం జరిగింది. ఏదేమన్నా సరే గతం వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు ఎవరైతే పనిచేశారో వాళ్ళందరూ కూడా ఒకరికొకరికి అందరికీ పదవులు వస్తున్నాయి. ముఖ్యంగా శెట్టిబలిజ గౌడ శివసేన యాదగిరిగా బీసీల్లో ఈ ఐదు కులాల్లో కూడా బాగా గుర్తింపు తీసుకొచ్చిన ఎన్డీఏ కూటమి తరఫున మేము ఎప్పుడు కూడా కృతజ్ఞతలు ఉంటామని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపు.
సార్, పాత జీవో నెంబర్ అంటే కొత్త జీవో నెంబర్?
సుభాష్ గారు, నేను
ఇప్పుడు ఈ జీ సార్ ఈ జీవో వల్ల చెట్టుబలిజీ గౌడాల్లో మళ్ళీ ఏదైనా అంతర్గత విభేదాలు ఏమైనా వచ్చే అవకాశం ఉంటుందా?
మేము అదే చెప్తున్నాము, దయించి మాకు ఎప్పుడూ కూడా వర్గపోరు అనేది ఏ రోజు లేదు.
ఇది ఆధిపత్య పోరు.
మేము ఐదు కులాలు కూడా కలిపే ఉన్నాం. ఎందుకంటే కానీ ఇక్కడ శెట్టిబలిజని శెట్టిబలిజీగానే వెళ్ళాలంటున్నాం, గౌడిని గౌడిగానే వెళ్ళాలంటున్నాం, యాతన యాతగానే వెళ్ళాలంటున్నాం. అలాగే ఈడిగలు కూడా నిన్న మొన్న కూడా ధర్నా చేశారు. మేము గౌడి ఈడిగానికి పిలిపించుకోవడానికి సిద్ధంగా లేము, ఈడిగానే పిలిపించుకుంటాం, కానీ మేము గౌడితో కలిసి ఉంటాం అని చెప్పి సర్దాల గౌతులచ్చర్ గారు ఏదైతే మమ్మల్ని ఐదు కులాలు కలిపి ఉండమని చెప్పారో మేము అలాగే కలిసి ఉంటాం. కానీ మా అస్తిత్వం ఎక్కడా కూడా కోల్పోకుండా మా గౌరవం మాకు ఉండాలి. అందుకు ఒక కులం మీద కాకేకుండా ఎవరి మటుకు అలా ఐదు కులాలు కూడా ఎదగాలి. ఎందుకంటే ప్రతి దుఃఖం కూడా రిజర్వేషన్ మీకు తెలియదేమన్నా ఇక్కడ అనేటప్పటికీ మన విజయవాడ నుంచి వైజాగ్ వరకు శెట్టిబలిజీల ఆధిపత్యం మీ అందరికీ కూడా తెలుసు. అందుకు ప్రత్యేకించి శెట్టిబలిజీగా నామకరణం ఉంది కాబట్టి ఆ శెట్టిబలిజీ మనోభావాలు దెబ్బతినకుండా ఈ రోజు ప్రత్యేకించి జీవో ఇచ్చినందుకు నిజంగా ఈ జీవోకు సహకరించిన సుభాష్ గారికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటాం.
అంటే బీసీల మీద సార్, బీసీల మీద అంత ప్రేమ ఉంటే కులగణన ఎప్పుడో చేయాలి కదా తెలుగుదేశం పార్టీ అన్నది నిన్న హర్ష కుమార్ కామెంట్ చేశారు.
కార్పొరేషన్ మరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అడగలేదు హర్ష కుమార్ గారు? ఇప్పుడు కులాల తరఫున ఎడదీశారు కదా ఆయన యాభై ఆరు కార్పొరేషన్ పెట్టినప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం చేశారు హర్ష కుమార్ గారు?
ఆయన వైసీపీలో లేడు, కాంగ్రెస్ ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్నాడు.
ఏదండి ఏ ఇప్పుడు ఏమైనా వైసీపీలో ఉన్నారండి?
కాంగ్రెస్ లో ఉన్నాడు ఆయన.
ఏంటి మరి అప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు అప్పుడు వైసీపీ ఎందుకు ప్రశ్నించలేదండి?
కాంగ్రెస్ ఇప్పుడు కాంగ్రెస్ నినాదం బీసీ కులగణన.
ఇప్పుడు ఏమైనా కులగణన అనేది ఖచ్చితంగా జరుగుతుంది.
మంత్రి గారు, నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి
ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో కులగణన అనేది జరుగుతుంది. ఎందుకంటే కులగణన అనేది మీకే ఇప్పుడు అడిగిన విషయం మాకు చాలా అవసరం కులగణన అనేది. ఎందుకంటే ఆ దాంట్లో జరిగితేనే మాకు ఇంకా కొన్ని సీట్లు పెరుగుతాయి. మాకే కాకుండా బీసీలో ఇంకా చాలా మంది వెనకబడిన కులాలు ఉన్నాయి, వాళ్ళందరూ కూడా సీట్లు పెరగాలంటే రేపు ఖచ్చితంగా కులగణన జరగాలి.
సుభాష్ గారు, నిన్న వైసీపీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు నిన్న బీసీ నేతల మీటింగ్ పెట్టి కేవలం బీసీలకు గుర్తింపు ఇచ్చింది
సార్ నెంబర్ చెప్పారు, జీవో నెంబర్ పాత జీవో నెంబర్, పాత జీవో నెంబర్.
జీవో నెంబర్ సిక్స్టీన్ అండి.
వైసీపీ, సీట్లు ఇచ్చింది వైసీపీ,
పాత సార్ అది పాత
పాతే
ఈ కూటమి కానీ tdp కానీ బీసీలు గుర్తించలేదు అని కామెంట్ చేశారు.
ఇప్పుడు జీవో నెంబర్ సిక్స్.
Six sir.
దీనికి ఏమన్నా
సిగ్గు శరం ఉంటే సజ్జలా మాట అంటారు. ఆ సిగ్గు శరం ఉందని అడుగుతున్నాను. ఇరవై ఎనిమిది పథకాలు తీసేసి బీసీలు గుర్తించింది ఇలా ముప్పై థర్టీ ఫోర్ పర్సెంట్ ఉన్న రిజర్వేషన్ ని ట్వంటీ ఫోర్ పర్సెంట్ పడిపోయేలా చేసింది వైసీపీ ప్రభుత్వంలో కాదని అడుగుతా ఉన్నా. గతంలో థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఉండేది. కిరణ్ కుమార్ రెడ్డి ఒక విషయంలో సరైన లాయర్లు పెట్టి అది పడకుండా థర్టీ ఫోర్ పర్సెంట్ ఉండేలా చేశారు. వైసీపీ అశ్రద్ధ వల్ల ట్వంటీ ఫోర్ పర్సెంట్ పడ్డది. అక్కడ రాజకీయంగా దెబ్బతిన్నాం. ఇంకా ఇక విషయానికి వస్తే బీసీ కార్పొరేషన్ లోన్లు తీసి పాడేశారు, ఎక్కడ ఇవ్వలేదు. అక్కడ ఆర్థికంగా నష్టపోయాం. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని రకాలుగా బీసీలను కొట్టి బీసీల గురించి మాట్లాడే నైతిక అర్హత ysrcp కి లేదు. దానికి మేము బహిరంగ చర్చకి సిద్ధం.
సార్ సార్ మొన్న మొన్న అందరూ లోన్లు పెట్టుకోవాలని చెప్పి చెప్పి తర్వాత మళ్ళీ క్యాన్సిల్ చేశారు.
ఎవరన్నా రావ రాదలుచుకుంటే
ఎందుకు నియోజకవర్గాల వారీగా
అది దానికి ముఖ్య ఉద్దేశం అంటే దానికి తక్కువ మోతాదులో బీసీ కార్పొరేషన్ లో రిలీజ్ అవడం వల్ల దానికి ఒక్కసారిగా ఆ ఆర్జీలు ఎక్కువ రావటం, అవి ఒకరికొకరి మధ్య మనస్పర్ధలు రావటం జరుగుతున్నాయి. ఎన్డీఏ కూటమి కలయిక అందరినీ కలుపుకెళ్ళాలి, లార్జ్ స్కేల్లో మనం రిలీజ్ చేద్దాం ముఖ్య ఉద్దేశం కదా. ఆదరణ పథకాలన్నీ కూడా తీసేశారు. సో ఏదైనప్పటికీ నలభై ఆరు వేల కుటుంబ బీసీలు కూడా ఇవ్వడం జరుగుతుంది.
పెట్టారండి?
ఇప్పుడు ఆల్రెడీ గత ఐదు సంవత్సరాల్లో కూడా వైసీపీ ఎవరికి కూడా ఒక మహిళ కూడా మన ఎన్డీఏ కూటమిలో మన కుటుంబ తరగతులు ఎన్నో పెట్టి అందరూ కూడా పెట్టారు. కానీ ఈ వైసీపీ వచ్చిన తర్వాత ఎవరికి ఒక మహిళని కూడా ఆర్థికంగా ఆదుకోలేదు. కానీ ఈ రోజు మన బీసీ కార్పొరేషన్ ద్వారా నలభై ఆరు వేల మంది బీసీలకు రాష్ట్రం అంతా కలిపి రేపు రాబోయే పది పదిహేను రోజుల్లో మొన్న ఆల్రెడీ ఇక్కడ రాజమండ్రిలోనే ఒక ఏడు వందల మంది ట్రైనింగ్ అయ్యి ఉన్నారు. వాళ్ళందరూ కుట్టు మిషన్లు ఇస్తూ మళ్ళా సెకండ్ టర్మ్ కూడా ఏర్పాటు చేసి కుట్టు మిషన్లు ఎవరైతే ప్రతి ఇంట్లో కూడా మహిళ ఆర్థికంగా బలపడాలని కోరుతూ చంద్రబాబు నాయుడు గారి కుట్టు మిషన్ కూడా ఏర్పాటు చేశారు. అలాగే ఇప్పుడు వెయ్యి కోట్లు కేటాయించారు ఆదరణ పథకం ద్వారా. ఆ వెయ్యి కోట్లు కూడా సరిపోవని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పదిహేను వందల కోట్లు చేస్తే ఎలా ఉంటుందని దాని మీద కూడా ఆయన చిత్తశుద్ధితో బీసీలకి ఏదో చెయ్యాలని సంకల్పంతో పదిహేను కోట్లు ఏర్పాటు చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడం నిజంగా బీసీలందరూ కూడా ఆదరణ పథకం చాలా గొప్ప విషయం.
నలభై ఆరు కోట్ల నుంచి పదిహేను వందల కోట్లు వచ్చింది. నలభై ఆరు కోట్లు అని చెప్పారు కదా బీసీలు
నలభై ఆరు వేల కుట్టు మిషన్లు
కాదు, కూటమి డిక్లేర్ చేయడం నలభై ఆరు కోట్లు బీసీలు.
అది కాదు, నేను ఆదరణ పథకం చెప్తున్నాను. మీరు చెప్పింది బీసీ, మీరు చెప్పింది బీసీ.